టీమిండియా యువ బ్యాటర్ తెలుగు తేజం తిలక్ వర్మ చరిత్ర సృష్టించాడు. అంతర్జాతీయ టీ ట్వంటీలలో సౌత్ ఆఫ్రికాపై సెంచరీ సాధించిన అత్యంత చిన్న వయస్కుడిగా గుర్తింపు పొందాడు. సౌత్ ఆఫ్రికాతో నాలుగవ టీ నాలుగు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్లో భాగంగా సెంచూరియన్ వేదికగా బుధవారం జరిగిన మూడవ టీ ట్వంటీలో తిలక్ వర్మ సెంచరీ చేయడం ద్వారా ఈ ఫీట్ సాధించాడు. ఈ మ్యాచ్లో బ్యాటింగ్లో ప్రమోషన్ పొంది వన్ డౌన్లో బరిలోకి దిగిన తిలక్ వర్మ అభిషేక్ శర్మతో పాటు కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. విధ్వంసకర బ్యాటింగ్తో యాభై ఒక్క బంతుల్లోనే తను అద్భుతమైన సెంచరీని సాధించాడు. మొత్తం యాభై ఆరు బంతులు ఆడి ఎనిమిది ఫోర్లు ఏడు సిక్స్లతో నూట ఏడు పరుగులతో అజేయంగా నిలిచి భారత్కు భారీ స్కోర్ అందించాడు. ఈ శతకంతో తిలక్ వర్మ పద్నాలుగేళ్ల సురేష్ రైనా రికార్డును అధిగమించాడు. రెండు వేల పదిలో సౌత్ ఆఫ్రికాతో జరిగిన టీ ట్వంటీ మ్యాచ్లో సురేష్ రైనా సెంచరీ సాధించాడు. ఇరవై మూడేళ్ల వయసులో ఇరవై మూడేళ్ల నూట యాభై ఆరు రోజుల వయసులో రైనా ఈ ఫీట్ సాధిస్తే, తిలక్ వర్మ ఇరవై రెండేళ్ల వయసులోనే ఈ ఈ ఫీట్ను సౌత్ ఆఫ్రికాపై సాధించటం అత్యంత పిన్న వయసుడుగా నిలిచిందనమాట. ఈ జాబితాలో Martin Guptill, Babar Azam, Chris Gayle తర్వాత స్థానంలో నిలిచారు. అంతర్జాతీయ టీ ట్వంటీలో శతకం సాధించిన రెండవ అతిపిన్న భారత బ్యాటర్గా కూడా తిలక్ వర్మ రికార్డు అందుకున్నాడు. ఈ జాబితాలో యశస్వి ఇరవై ఒక్క ఏళ్ల వయసులో శతకం సాధించి అగ్రస్థానంలో ఇంకా కొనసాగుతున్నాడు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.